ఎన్నికల కన్నా ముందే జైలుకు వెళ్లాల్సి వస్తుందనే భయంతో జగన్మోహన్ రెడ్డి ఈ పాదయాత్ర నాటకానికి తెరదీశాడనేది వాస్తవం. ఎక్కడ ప్రారంభం చేశాడంటే ఇడుపులపాయ, అదో పెద్ద ముడుపుల మాయ. జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి గారు, ఆయన తండ్రి రాజారెడ్డి గారు, వీళ్ళంతా చట్టాలు తెలియని అమాయకులని, కాబట్టే అటవీ భూముల్ని, ప్రభుత్వ భూముల్ని అనుకోకుండా ఆక్రమించుకున్నామని స్వయంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పవిత్రమైన శాసనసభ సాక్షిగా చెప్పిన విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఆ భూమికి, ఆ స్థలానికి ఎంత పవిత్రత ఉందో ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని నేను అడుగుతా ఉన్నా. చివరికి పత్రికలు, ఆనాటి ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ ఇడుపులపాయలో ఉన్న మాయని, భూముల ఆక్రమణల్ని బయట పెడితే భూములు కొంతమేరకు అప్పచెప్పాడు అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ అప్పచెప్పింది కూడా అంకెల గారెడని స్వయంగా పత్రికలు ఘోషించిన విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఒక వ్యక్తి ప్రతిపక్ష నాయకుడిగా పాదయాత్ర ప్రారంభం చేసిన స్థలం ఆయన తండ్రి, ఆయన తాత అటవీ భూములు, ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని ఏళ్ల తరబడి అనుభవించిన అక్రమ ఆస్తి నుంచి ఆయన పాదయాత్ర ప్రారంభం చేశాడనే విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. అట్లాగే చంద్రబాబు నాయుడు గారి పాదయాత్రకు, తన పాదయాత్రకు జగన్మోహన్ రెడ్డి పోలిక చెప్తూ, చంద్రబాబు నాయుడు గారు రాత్రి వేళల్లో నడిచాడు, నేను పగటిపూట మాత్రమే నడుస్తానని చెప్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర ప్రారంభం చేసింది మహాత్ముడి జన్మదినాన అక్టోబర్ రెండో తేదీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మూడు సార్లు ప్రాతినిధ్యం వహించిన హిందూపురం నియోజకవర్గం నుంచి ప్రారంభం చేశాడు. జనం మధ్యన ప్రారంభం చేశాడు. ఆ రోజు వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి పాదయాత్రలో పాల్గొని చంద్రబాబు నాయుడు గారి సంకల్పానికి, ఆయన చిత్తశుద్ధికి తెలుగుదేశం ప్రభుత్వం అవునా కాదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఈ రాష్ట్రంలో రైతులకు కేంద్రం కొంతమేరకు అప్పులు కడతామంటే వద్దన్న ముఖ్యమంత్రి ఆనాటి రాజశేఖర రెడ్డి గారు కాదా అని మేము అడుగుతా ఉన్నాం. రెండు వేల ఎనిమిదిలో రాజన్న పాలన తెస్తానని చెప్తా ఉన్నాడు. ఏమిటి రాజన్న పాలన? పేదల భూములు సెజ్జల పేరుతో లక్షల ఎకరాలు లాక్కొని రైతుల్ని నట్టేట ముంచడం రాజన్న పాలన? లేదా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా కంచెలేసి పరిరక్షిస్తే వాటిని అన్నింటినీ కూడా నీ అనుచరులకు అనుయాయులకు తెగనమ్ముకోవడం రాజన్న పాలన? గోదావరి జిల్లాల్లో క్రాప్ హాలిడే ప్రకటించిన అతి దుర్భిక్షమైన పాలన రాజశేఖర రెడ్డి పాలన, దాన్ని తీసుకొస్తాడా జగన్మోహన్ రెడ్డి? భారతదేశంలో ఆనాడు ఒక ప్రఖ్యాత జర్నలిస్ట్ కులదీప్ నయ్యర్ గారు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన గురించి ఒక విశ్లేషణ చేశాడు. ఒక రాష్ట్రంలో అవినీతి ఉంటుంది, ఒక రాష్ట్రంలో అశ్రిత పక్షపాతం ఉంటుంది, మరో రాష్ట్రంలో అసమర్థత ఉంటుంది, ఇంకో రాష్ట్రంలో బంధుప్రీతి ఉంటుంది. అన్నీ కళ్ళగలిపిన పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.